కాకినాడ జిల్లా పెద్దాపురం టిడిపి క్యాంపు కార్యాలయంలో మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కాకినాడ జిల్లా పెద్దాపురం టిడిపి క్యాంపు కార్యాలయంలో మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, ఎమ్మెల్యే తనయుడు నిమ్మకాయల రంగనాథ్, కూటమి నాయకులు, కార్యకర్తలతో కలిసి బర్త్డే కేక్ కట్ చేశారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ యువగళం పాదయాత్ర చేసి పార్టీ నేతలకు, కార్యకర్తలకు లోకేష్ ధైర్యాన్ని ఇచ్చారని చెప్పారు. కూటమికే నూట అరవై నాలుగు స్థానాలు రావడంలో లోకేష్ ప్రధాన భూమిక పోషించారని ఉద్ఘాటించారు.
మరి సినీ సినీ జీవితంలో మహారాజుగా, మొగటు లేని మహారాజుగా వెలుగొంది ఆయన రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో కూడా మరి ఆయన ఆయన పాత్ర ఆయన చేసి ఇలా రాష్ట్రాన్ని ఒక దారిలో తీసుకురావడం జరిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ముఖ్యమంత్రిగా మరి ఆయన కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనేది పెద్ద ఎత్తున ఇలా కార్యక్రమం తీసుకుని ఈ రాష్ట్రాన్ని అనేక రకాలుగా ఈ అభివృద్ధి సంక్షేమం కూడా చేశాడు. మరి అదే పాటలో లోకేష్ గారు కూడా మరి ఇలా పార్టీకి పనిచేస్తూ ఇలా మంత్రిగా మరి IT మంత్రిగా ఆ రోజు పనిచేస్తే ఈ రోజు ఎడ్యుకేషన్ మంత్రిగా అనేక మార్పులు తీసుకొచ్చి ఎడ్యుకేషన్ని ప్రాధాన్యత ఇచ్చి ఇలా ఎడ్యుకేషన్ని పూర్తిగా మార్చాలని ఆలోచనతో ఆయన ఉన్నాడు కనుక మనందరం కూడా ఆయన్ని అభినందించవలసిన అవసరం ఉంది. అందుచేత ఇవాళ పుట్టినరోజు సందర్భంగా మనందరం కూడా ఈరోజు అభినందించు మరి ఆయన ఇంకా మరి ఇలా అనేక శాఖలు చేసి మరి ఇంకా అనేక అభివృద్ధి కానీ రాష్ట్రానికి మనకు ఉపయోగపడే విధంగా చేయాలని చెప్పి కోరుతున్నాం. అలాగే పార్టీ పరంగా తీసుకుంటే మీ అందరం కూడా జిల్లా ప్రెసిడెంట్గా పనిచేసాం. చంద్రబాబు నాయుడు దగ్గర పనిచేసాను, ఎన్టీ రామారావు గారి దగ్గర పనిచేసాను. పనిచేసినప్పుడు సభ్యత్వం చేయాలని చాలా ఇబ్బంది పడేది. మరి ఇలా లోకేష్ గారు వచ్చిన తర్వాత ఐటీని ఆయన ప్రమోట్ చేసి IT ద్వారా సభ్యత్వం చేయాలని చెప్పి ఆలోచిస్తే ఇవాళ కోటి కోటి సభ్యత్వం అయింది. మేము ఉమ్మడి జిల్లాలో ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఒక పాతిక లక్షలు చేయాలంటే పెద్ద కష్టమయ్యేది ఆ రోజు. మరి ఈరోజు యునానిమస్గా అందరూ కూడా సభ్యత్వం చేసి ఇలా కోటి సభ్యత్వం పూర్తి చేసుకుని ఇలా మన ఫంక్షన్ కూడా చేసుకోవడం జరిగింది. అంటే ఆయన టెక్నాలజీకి ప్రాధాన్యత ఇచ్చాడు. ఇలా మనం చూస్తున్నాం, ఎలా వేళ దావోస్ వెళ్ళి మరి అలా ఆయన అనేక ఇండస్ట్రీస్ కానీ ఆయన IT company కానీ మనం తీసుకురాని కానీ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇలా ప్రాధాన్యత తీసుకొచ్చి ఎడ్యుకేషన్ మార్చి ఇలా ప్రతి ప్రతి ఒక్కరిని కూడా ఇలా ఉన్న స్థాయికి తీసుకెళ్లాలి, పిల్లలు మన పిల్లలందరినీ కూడా తీసుకెళ్ళాలని ఆలోచనతో ఆయన ఉన్నాడు కనుక ఐటీలో ఒక మార్పు తీసుకొస్తున్నాడు. ఐటీలో ఇలా ఉద్యోగ అవకాశాల కోసమే ప్రాధాన్యత ఇచ్చాడు. ఇలా అనేక ఆయన కంపెనీలు ఇవాళ తీసుకొచ్చి మనం పెట్టి ఇవాళ ఉద్యోగం మన పిల్లలందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాం కనుక లేదా మనందరం కూడా ఆయన ప్రోత్సహించవలసిన బాధ్యత మనం ఏముందని తెలియజేసుకుని ఆయన పుట్టినరోజు సందర్భంగా మనందరం ఘన ఘనంగా ఇలా ఉత్సవంగా మనం పండగ మనం చేసుకుంటున్నాం. అందరూ కూడా వచ్చి.